PRIYANEWS కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో సిరులతల్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు బుధవారం రాత్రి సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో అమ్మవారు భక్తులను కటాక్షించారు. సాయం సంధ్య వేళ అమ్మవారి ఊంజల్ సేవ అనంతరం అమ్మవారిని వాహన మండపానికి వేంచేపు చేశారు. అమ్మవారిని సింహవాహనంపై అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారు తిరుమాడ వీధుల్లో ఊరేగగా తిరుమాడ వీధుల్లోని భక్తులు కర్పూర నీరాజనాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో సిరులతల్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు బుధవారం రాత్రి సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో అమ్మవారు భక్తులను కటాక్షించారు. సాయం సంధ్య వేళ అమ్మవారి ఊంజల్ సేవ అనంతరం అమ్మవారిని వాహన మండపానికి వేంచేపు చేశారు. అమ్మవారిని సింహవాహనంపై అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారు తిరుమాడ వీధిలో ఊరేగగా తిరుమాడ వీధుల్లోని భక్తులు కర్పూర నీరాజనాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో సిరులతల్లి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు బుధవారం రాత్రి సింహవాహనంపై యోగ నరసింహుడి అలంకారంలో అమ్మవారు భక్తులను కటాక్షించారు. సాయం సంధ్య వేళ అమ్మవారి ఊంజల్ సేవ అనంతరం అమ్మవారిని వాహన మండపానికి వేంచేపు చేశారు. అమ్మవారిని సింహవాహనంపై అధిష్ఠించి సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారు తిరుమాడ వీధిలో ఊరేగగా తిరుమాడ వీధుల్లోని భక్తులు కర్పూర నీరాజనాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.